ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఉన్న ఫ్రూట్ సలాడ్ని ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గానే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ప్రిపేర్ చేయడానికి ఓన్లీ ఫ్రూట్స్ అలాగే పాలు ఉంటే సరిపోతుందండి. ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. అసలే బయట ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, అలాంటప్పుడు ఇలా చల్లగా ఇంట్లోనే ఫ్రూట్ సలాడ్ చేసి ఇచ్చామనుకోండి, హ్యాపీగా తినేస్తారు. మరి దీనికోసం స్టవ్ పైన ఒక బాండిల్ పెట్టుకుని అందులో హాఫ్ లీటర్ వరకు మిల్క్ని తీసుకోండి. మిల్క్ అనేది క్రీమ్ మిల్క్ అయితే మనం ప్రిపేర్ చేసే ఫ్రూట్ సలాడ్ అనేది చాలా తొందరగా అయిపోతుంది. నార్మల్ మిల్క్ కూడా చేసుకోవచ్చు. మరి పాలు ఇంకే వరకు కొద్దిగా టైం పడుతుంది, అంతేనండి. ఇలా హాఫ్ లీటర్ మిల్క్ని తీసుకుని బాగా ఉడికించుకోండి. ఒక పొంగు వచ్చేంత వరకు బాగా వేడి చేసుకొని కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలండి. ఇక్కడ మనం కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చేసుకుంటున్నాము, అందుకే కస్టర్డ్ పౌడర్ని వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. దీనికోసం ఒక బౌల్ తీసుకుని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పాలను తీసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం పాలల్లో వేసుకొని మరోసారి బాగా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. పాలు అనేది కొద్దిగా మరిగేంత వరకు ఉడికించుకోవాలి. సలాడ్ అనేది క్రీమీగా రావాలంటే పాలని ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సైడ్స్ అంతా తీసుకుంటూ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ని అలాగే ఇలాచీ పౌడర్ని కూడా ఒక్కొక్క స్పూను వేసుకున్నాను. మళ్ళీ బాగా ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ చిక్కబడాల్సిన అవసరం లేదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద నుంచి దించుకొని పక్కన పెట్టుకోండి. ఉడికించేటప్పుడు మరీ దగ్గరికి ఉడికించారనుకోండి, చల్లబడిన తర్వాత గట్టిగా అయిపోతుంది. అలాంటప్పుడు మన ఫ్రూట్ సలాడ్ కూడా చాలా గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా వీడియోలో చూపించినట్టు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ని అన్నిటిని కూడా వేసుకోండి. వాటిని సన్నగా కట్ చేసుకుని ముక్కలుగా చేసుకుని కూడా వేసుకోవచ్చు, లేదా అలాగే ఫ్రూట్స్ అన్నిటిని కూడా అలా డైరెక్ట్గా వేసేవచ్చండి. నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసుకుంటున్నాను. నేను కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగానే తీసుకుని వేసుకున్నాను. మీరు వీటిని ఇంకా సన్నగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నిటిని వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసుకోండి. పిల్లలు డైరెక్ట్గా ఫ్రూట్స్ని తినడానికి ఇష్టపడినప్పుడు ఈ విధంగా ఫ్రూట్స్ సలాడ్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఫ్రూట్స్ అన్నిటిని మిక్స్ చేసిన తర్వాత ఈ సలాడ్ని ఇప్పుడు రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకుంటే ఎంతో చల్ల చల్లగా ఉన్న కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోతుంది. చూసారు కదా ఫ్రూట్ సలాడ్ని ఎంత సింపుల్గానే ప్రిపేర్ చేసామో, చాలా ఈజీ అండి. మరి చూసారు కదా ఫ్రూట్ సలాడ్ని ఏ విధంగా ప్రిపేర్ చేశానో. వీడియో నచ్చింది అనుకోండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. Thank you so much for watching my video.